తొలి తెలుగు సూపర్ స్టార్ చిత్తూరు v. Nagaiah గారిని ఆయన్ని చూడగానే సాత్విక భక్తి పాత్రలు మదిలో కదలాడతాయి. త్యాగయ్య, వేమన్న, రామదాసు వంటి భక్తిరస పాత్రలు పోషించి వెండితెర త్యాగయ్యగా కీర్తి గడించారు. నటుడుగానే కాకుండా దర్శకుడుగా, సంగీత దర్శకుడుగా, గాయకుడుగా, నిర్మాతగా అనేక శాఖలు నిర్వహించి తెలుగు తెరపై బహుముఖ ప్రజ్ఞను ప్రదర్శించి ప్రేక్షకులను మెప్పించారు chittor nagaiah గారు. తెలుగు సినిమా నటులకు ఫ్యాన్ ఫాలోయింగ్ కల్పించిన తొలి నటుడు ఆయన. అంతేకాదు, దక్షిణ భారతదేశంలో పద్మశ్రీ పురస్కారం పొందిన తొలి నటుడిగా పేరు సాధించారు. చాలా మంది నటులు పాత్రల్లో నటిస్తారు, కొంతమంది నటులు మాత్రమే జీవిస్తారు. అలాంటి అరుదైన గొప్ప నటుల్లో అగ్రగణ్యుడు చిత్తూరు v. Nagaiah గారు. తొలి రోజుల్లో సినిమాలంటే చిన్న చూపు ఉండేది. ఆ చిన్న చూపును పెద్ద చూపు చేసిన మహనీయుడు నాగయ్య గారు. తెలుగు సినిమా పరిశ్రమకే కాకుండా తమిళ చిత్రసీమ కూడా గౌరవ ప్రతిష్టలు కల్పించిన ఏకైక నటుడు నాగయ్య గారు. కేవలం నటనతోనే కాకుండా వ్యక్తిత్వంతో ఆ గౌరవం తీసుకొచ్చారు ఆయన. తన సినిమాలో చేసిన పవిత్ర పాత్రలాగా నిజ జీవితంలో జీవించడం నాగయ్య గారికి మాత్రమే సాధ్యపడింది. chittor nagaiah గారు పంతొమ్మిది వందల నాలుగు మార్చి ఇరవై ఎనిమిదిన గుంటూరు జిల్లా రేపల్లెలో జన్మించారు. ఆయన అసలు పేరు ఉప్పల దడియం నాగయ్య. చిత్తూరుకు చెందిన రామవిలాస సభ వారి సారంగధర నాటకంలో చిత్రాంగి వేషం ఆయనలోని నటుడిని నలుగురికి పరిచయం చేసింది. అప్పటి నుంచి ఆయన పేరు కాస్త చిత్తూరు నాగయ్యగా ప్రజల్లో మారుమ్రోగింది. చిత్తూరులో జర్నలిస్టుగా పనిచేస్తూ నాటకాలు వేస్తున్న నాగయ్యను సినీ పరిశ్రమ ఆహ్వానించింది. అలా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హెచ్ఎం రెడ్డి గృహలక్ష్మి హీరో వేషం వరించింది నాగయ్య గారికి. ఆ రోజుల్లో సినిమా అంటే పాట పద్యం చక్కగా వచ్చి ఉండాలి, అప్పుడు గాని ఛాన్స్ ఇచ్చేవారు కాదు. నాగయ్య గారు ఈ అంశాల్లో పెర్ఫెక్ట్. తొలి చిత్రం గృహలక్ష్మిలో అన్ని పాటలు పాడి ప్రేక్షకుల చేత శభాష్ అనిపించుకున్నారు ఆయన. అలా తొలి చిత్రంతోనే మంచి నటుడిగా ప్రేక్షకాదరణ పొందారు నాగయ్య గారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది బిఎన్ రెడ్డి తన వందే మాతరం చిత్రంలో నాగయ్యకు హీరో అవకాశం ఇచ్చారు. ఆ సినిమాలో నాగయ్య గారు నటించడమే కాకుండా అద్భుతమైన సంగీతాన్ని సైతం అందించి మెప్పించారు. ఆ తర్వాత సుమంగళి చిత్రంలో వృద్ధ పాత్ర పోషించారు. ఆ వెనువెంటనే పంతొమ్మిది వందల నలభై ఒకటిలో దేవతలో హీరో వేషం వేశారు. ఈ చిత్రాలు తమిళనాడులో కూడా ఘన విజయం సాధించి నాగయ్య గారికి మంచి పేరు తెచ్చాయి. ఆ తర్వాత తమిళ భాష నేర్చుకుని కొన్ని తమిళ చిత్రాలు నటించి అక్కడ ప్రేక్షకుల ఆదరణ కూడా పొందారు నాగయ్య గారు. తన పాటలు తానే పాడుతూ అసలు సిసలు తెలుగు సినిమా హీరోగా ఒక వెలుగు వెలిగి సినీ త్యాగయ్యగా పేరు గడించారు నాగయ్య గారు. దర్శకుడుగా నాగయ్య గారు తొలి చిత్రం త్యాగయ్య. ఆ చిత్రానికి ఆయన నిర్మాతగాను వ్యవహరించారు. ఆ తర్వాత నాయిల్లు, భక్తి రామదాసు చిత్రాలకు దర్శకత్వం వహించారు. ఆ చిత్రంలో ఆయన పాడిన ఎందరో మహానుభావుల పాటను విన్న జేసుదాసు త్యాగయ్య ఎలా పాడి ఉంటారో నాగయ్య గారి పాట విని ఊహించుకోవచ్చని అన్నారు. అంతటి ఘనపాటి నాగయ్య గారు. భక్తిపోతన, యోగివేమన్న, త్యాగయ్య, స్వర్గసీమ చిత్రాలు నాగయ్య గారి జీవితాన్ని పూర్తిగా మార్చివేశాయి. అప్పట్లోనే లక్ష రూపాయల అత్యధిక పారితోషికం తీసుకున్న నటుడుగా ఖ్యాతి గడించారు నాగయ్య గారు. ఆయన నటించిన భక్తిపోతన సినిమా చూసిన ఒక బాలుడు బాలయోగిగా మారిపోయాడు. ఓ మనిషిని సినిమా యోగిగా మార్చగలిగిందంటే ఆ సినిమా ఎంతటిదో, ఆ నటుడి సత్తా ఇంకెంతటిదో చెప్పనవసరం లేదు. నాగయ్య గారు స్వర్గసీమ చిత్రం ద్వారా ఘంటసాల నేపథ్య గాయకుడిగా పరిచయం అయ్యారు. త్యాగయ్య సినిమా చూసి మైసూరు మహారాజు నాగయ్య గారిని నూటొక్క బంగారణాలు కంఠాభరణాలతో సత్కరించారు. That is Nagaiah గారు. ఆ తర్వాత రామ్దాస్ చిత్రంతో ఆర్థికంగా నష్టపోయి కోలుకోలేకపోయారు ఆయన. నాగయ్య గారు మాట తీరు, చిరునవ్వు అన్ని శాంతం ఉట్టిపడుతూ ఉండేవి. ఎవరి మీద ఈర్ష్య ద్వేషాలు, కోపతాపాలు ఉండేవి కావు. మహాకవి పోతన తన దగ్గర ఏం లేకపోయినా ఉన్నదేదో దానం చేసినట్టు నాగయ్య గారు కూడా దానాలు చేసి చేసి ఆస్తులన్నీ పోగొట్టుకున్నారు. నమ్మిన వాళ్లే ఆయన మోసం చేసి నష్టపోయేలా చేశారు. త్యాగయ్య సినిమా తీస్తున్నప్పుడు నాగయ్య గారు రేణుక ఆఫీసు ధర్మసత్రంలా ఉండేదట. చిన్న చిన్న నటుల దగ్గర నుంచి పెద్ద నటుల వరకు అందరికీ భోజనాలు అక్కడే. మద్రాసులో స్కూల్లో కాలేజీలు తెరిచే రోజుల్లో ఆయన ఇంటి ముందు విపరీతంగా జనం గుమిగూడేవారట. ఆయన లేఖలు రాసి ఇస్తే కాలేజీలో, హై స్కూల్లో అడ్మిషన్లు ఇచ్చేవారు. చివరి రోజుల్లో లవకుశ చిత్రంలో వాల్మీకి పాత్ర ఆయనకు గొప్ప పేరు ప్రతిష్టలు తీసుకొచ్చాయి. తెలుగులోనే కాకుండా హిందీ చిత్రసీమలో ఆయనకు ప్రత్యేక అభిమానులున్నారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది పంతొమ్మిది వందల డెబ్బై మూడు మధ్య నాగయ్య గారు రెండు వందల పైగా తెలుగు, తమిళ సినిమాల్లో నటించారు. తన నటనతోనే కాకుండా వ్యక్తిత్వంతోనూ అశేష ప్రేక్షకుల అభిమానుల నటుడయ్యారు ఆయన. చివరి రోజుల్లో పేదరికాన్ని అనుభవించారు. లక్షల్లో పారితోషికం తీసుకున్న వ్యక్తి కేవలం కొన్ని వందల రూపాయలకు చిన్న చిన్న వేషాలు వేశారు. ఉన్నంతలో నలుగురికి సాయం చేసిన నాగయ్య గారు పంతొమ్మిది వందల డెబ్బై మూడు డిసెంబర్ ముప్పైన స్వర్గస్థులైనారు. నాగయ్య గారు మన మధ్య లేకపోయినా ఆయన అందించిన జ్ఞాపకాలు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోతాయనడంలో సందేహం లేదు.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.